Nellore నగరంలోని స్థానిక బీవీ నగర్ సెంటర్ నందు రామ్మోహన్ హరిల నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన వెంకట సాయి ట్రేడర్స్ రెడీమేడ్ బట్టల దుకాణాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త, భారతీయ చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపారంలో ఉన్నత శిఖరాలు అందుకోవాలని ఆకాంక్షించారు. అధినేతల రామ్మోహన్, హరి మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రాండ్లు, భారతదేశంలోని ప్రఖ్యాతిగాంచిన బ్రాండ్లను హోల్సేల్, రిటైల్గా విక్రయిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా nellore నగరానికి చెందిన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. మన సమాజానికి అదేవిధంగా సనాతన ధర్మానికి మూలమైన వేదాలను విభజించి 18 అంటే అష్టాదశ గ్రంథాలను, పురాణాలను మనకు అందించి మానవ జీవనావళికి ఒక దిశానిర్దేశం చేసిన ఆ వ్యాస భగవానుడి జయంతి సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ గురువు భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాంటి పర్వదినం రోజున nellore నగరంలో మా సోదరులు రామ్మోహన్ గారు, అదేవిధంగా హరి గారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభించిన నూతన వస్త్రాలయము దినదినాభివృద్ధి చెంది అందరికీ ఆ సంస్థ ద్వారా మంచి జరగాలని, వ్యాపార అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సోదరులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం. అంతా మీడియా మిత్రులందరికీ, నా స్నేహితులకి, నా సోదరులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నేను, మా హరి, నా స్నేహితుడు వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నాము. దానికి ముఖ్య ముఖ్య అతిథిగా మన బోడే రామచంద్రన్న గారిని పిలవనిపించుకొని ఓపెనింగ్ చేయించుకుంటాము. దాన్ని సహకరించిన మీడియా మిత్రులకి, వచ్చిన మన రామచంద్ర అన్న వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు వచ్చినందుకు. మా బట్టల షాప్లో షాప్ ఒరిజినల్స్, దీంట్లో only wholesale and retail start చేసాము. అన్ని బ్రాండెడ్స్ ఉంటాయి. మేము హోల్సేల్గా అమ్మాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కటి మాకు అందరికీ కస్టమర్లందరికీ రీజనబుల్ రేట్లు ఇవ్వాలనుకుంటున్నాము. అంటే మధ్యతరగతి కుటుంబాలకు అనుసరించి రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వాలని ఈ షాప్ స్టార్ట్ చేయడం జరిగింది.
షాప్ అంటే బ్రాండ్ రెడీమేడా?
హోల్సేల్ రెండూ ఉంటాయి మన దగ్గర. అండ్ ఒక ఆదేశంతోనే ప్రారంభించాము ఇది.
Okay bus.